నెల కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన పుణ్యమాని బిల్డర్ అంటే అప్పు పుట్టని పరిస్థితి వచ్చింది భార్య పేరు మీద లోన్ ట్రై చేశారట పాపం అప్లికెంట్ గా భర్త పేరుంటే నీ భర్త బిల్డరు నీకు లోన్ ఇయ్యము అన్నారట ఈ పదమూడు నెలల కాంగ్రెస్ పాలనలో ఒక్క అపార్ట్మెంట్ కూడా అమ్ముడుపోక బ్యాంకులకు పోతే అప్పు రాక ఇంకా దిక్కుతోచని పరిస్థితుల్లో పాపం ఆత్మస్థైర్యం కోల్పోయి వేణుగోపాల్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడు నిజంగా యువ బిల్డర్ ఇప్పుడిప్పుడే పైకి వస్తా ఉన్నాడు ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసు పాపం ఐదు సంవత్సరాల చిన్న పాప పసుపాప ఉంది ఆయనకు ఆ అమ్మాయి రాత్రంతా నాన్న నాన్న అని నిద్రలో ఏడుస్తూ ఉంది అని ఆ తల్లి రోధిస్తా ఉంటే హృదయం ద్రవించిపోతా ఉంది ఇప్పటికైనా రేవంత్ రెడ్డి కళ్ళు జరవాలి నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడుతూ మాట్లాడుతూ గొప్ప మాట అన్నారు మా ప్రాణం పోయింది ఇంకా మిగతా ప్రాణాలు పోకముందైనా ఇప్పటికైనా రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి మరిన్ని ప్రాణాలు పోకుండా చూడండి అని ఆ కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ఉన్నారు రాష్ట్రంలో ఏమైపోయిందంటే పద్నాలుగు నెలల కాంగ్రెస్ పాలనలో రైతుల ఆత్మహత్యలు చేనేత కార్మికుల ఆత్మహత్యలు ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు చివరికి బిల్డర్లు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో నిర్మాణ రంగానికి మన రాష్ట్రం మన హైదరాబాద్ స్వర్గధామంగా ఉండే రియల్ ఎస్టేట్ రంగం అద్భుతంగా పదేళ్లు వృద్ధిలో నడిచింది లక్షలాది మంది దాని మీద బ్రతికారు కానీ కాంగ్రెస్ పాలనలో అనాలోచిత నిర్ణయాలు ఒకసారి ఎప్పుడో ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఉంటే రేవంత్ రెడ్డి గారు నేను రియల్ ఎస్టేట్ నుంచి వచ్చిన నాకే రియల్ ఎస్టేట్ గురించి చెప్తావా అని ఉల్టా దబాయించాడు కానీ ఏమైపోయింది అలా రియల్ ఎస్టేట్ రంగం ఎప్పటికైనా రేవంత్ రెడ్డి గారు బేసిజాలకు పోకుండా ఈ హైడ్రా దుకాణాలు బంద్ చేయండి వాళ్ళ ఆయన భార్య చెప్తా ఉంది హైడ్రా వల్లనే ఎవరొచ్చి ఫ్లాట్లు చూడడము వెళ్ళిపోవడం వాస్తవానికి ఆయన నిర్మిస్తున్నటువంటి అపార్ట్మెంట్లో హైడ్రా సమస్య కానీ ఎటువంటి ఇబ్బంది లేదు కానీ ప్రజలు భయభ్రాంతులకు లోనవుతా ఉన్నారు వచ్చి చూసిన వాళ్ళు ఎవరు కూడా ఫ్లాట్లు కొనడానికి ముందుకు రాకపోవడం పదమూడు పద్నాలుగు నెలల్లో ఒక్క ఫ్లాట్ కూడా అమ్మకపోవడం చేసిన అప్పులకు మిత్తిలు కట్టలేకపోవడం బ్యాంకుల్లో లోన్లు రాకపోవడం భవిష్యత్తు ఆగమ్య గోచరంగా ఉండడం ఇప్పట్లో ఈ రంగం బాగుపడుతుందా నా అపార్ట్మెంట్ అమ్ముతుందా అనే నమ్మకం అయిన కుదరకపోవడం వల్ల చివరికి ప్రాణాల మీదకి వచ్చింది అంటే ఇలా హైడ్రా అనేటువంటిది పెట్టి ప్రజలను భయభ్రాంతులకు లోన్ చేసినావు ఇలా విదేశాల్లో ఉండే అమెరికాలో ఉండేవాళ్ళు ఇతర దేశాల్లో ఉండే వాళ్ళు హైదరాబాద్లో అపార్ట్మెంట్ కొనాలంటే ఏమో హైదరా ఉందట అని ముందు అయిపోతున్నారు ఆగిపోతున్నారు ఉత్తర భారతదేశం నుంచి వచ్చే వాళ్ళు గ్రామీణ ప్రాంతం నుంచి పల్లెల నుంచి ఎవరైనా హైదరాబాద్లో అపార్ట్మెంట్ కొనుక్కుందాం అనుకున్న వాళ్ళు ఏమో హైదరాబాద్లోని ఊలగొడుతుందట అంత హైదరా నడుస్తుందట అనే భయంతో ఇతర రాష్ట్రాల వాళ్ళు కానీ జిల్లాల వాళ్ళు కూడా హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టడానికి భయపడే పరిస్థితి వచ్చింది ఇవాళ వేణుగోపాల్ రెడ్డి లాగా మరో చిన్న బిల్డర్లు పాపం కష్టపడి అప్పులు తెచ్చి పది మందికి ఉపాధి కల్పిస్తూ తమ కాళ్ళ మీద తాము నిలబడుతున్నారు ప్రభుత్వాన్ని ఒక రూపాయి అప్పడగలే ప్రభుత్వాన్ని గ్రాంట్ అడగలే వాళ్ళు బతుకుతూ పది మందిని బతికిస్తూ ఉన్నారు ఇలా అటువంటి వాళ్లకు ప్రాణం మీద తెచ్చినవు నువ్వు నువ్వు అన్ని తప్పు నిర్ణయాలు రాంగనే హైడ్రాంటివి పర్మిషన్లు ఉన్న ఇల్లు కూడా కూలగొట్టినావు కదా తర్వాత హైకోర్టు మొట్టికాయలు వేసినాక చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు లేలే ఇప్పుడు పర్మిషన్లు ఉన్నాయి అంటివి కొట్టిన వాళ్ళ సంగతి ఏంది ఇంకా కూడా రోజు టీవీ పెట్టే ఆడ ఇల్లు కూలగొడుతుండ్రు ఈడఇన్లు కూలగొడుతుండ్రు అటు ఒక నెగటివ్ ఇమేజ్ ఇస్తూ ఉన్నావు దాంతో ఏమైపోయిందంటే ఆ పాజిటివ్ ఎన్విరాన్మెంటే రాష్ట్రంలో రాకుండా పోయింది అటు మూసీలో పోతు పేదల ఇందు కూలగొట్టే ప్రయత్నం చేస్తుంది రాగానే మెట్రో రైలు రద్దంటివి రద్దు రద్దంటివి పది గంటలకే హైదరాబాద్ లో దుకాన్లు బంద్ చేయమంటివి అన్ని ఆగమాగం నిర్ణయాలు అనాలోచితమైన నిర్ణయాలు దీని ద్వారా ఇవాళ ఆ పాజిటివిటీ అనేది రాష్ట్రంలో లోపించింది ఇలా మార్కెట్ మొత్తం కూడా ఆగమైపోయింది ఇవాళ జిల్లాల్లో కూడా అసలు ప్లాట్లు అమ్ముతలేవని అపార్ట్మెంట్లు అమ్ముతలేవని గేటెడ్ కమ్యూనిటీలు అమ్ముతలేవని పిల్లల ఉన్నాయి పిల్లలు అమెరికా పోవాలి ఏదైనా ఆపద పడ్డది ఉన్నది అమ్ముకుందాం ఒక ప్లాట్ అంటే కూడా అమ్ముకోనటువంటి దయనీయమైన పరిస్థితి రాష్ట్రంలో వచ్చింది పదేళ్లలో కేసీఆర్ గారేమో హైదరాబాద్ అంటే దేశం మొత్తం హైదరాబాద్ దిక్కు చూసింది ఉత్తర భారతదేశం వాళ్ళు వచ్చి హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు విదేశాల నుంచి హైదరాబాద్కి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి కానీ మీరు వచ్చిన తర్వాత హైదరాబాద్ నుంచే బిల్డర్లు బెంగళూరు పోతున్నారు బాంబే పోతున్నారు నోయిడా పోతున్నారు హైదరాబాద్ నుంచి బయటకు పోయే పరిస్థితి తెచ్చావు మరి ఇలా ఈ వేణుగోపాల్ రెడ్డి గారి కుటుంబాన్ని ఎట్లా ఆదుకుంటారు నేను ప్రభుత్వాన్ని మరి బిల్డర్స్ అసోసియేషన్ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇది మీ బాధ్యత కూడా మీ తోటి బిల్డర్స్ చనిపోయినప్పుడు బిల్డర్స్ అసోసియేషన్ మొత్తం కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడి ఆ చిన్న పాపను ఆ కుటుంబాన్ని నిలబెట్టాలని చెప్పి మన తెలంగాణ బిల్డర్స్ అసోసియేషన్స్ ను నేను కోరుతా ఉన్నా ఇక రెండు అసోసియేషన్స్ ఉన్నట్టున్నాయి ఇద్దరు కూడా ముందుకు రావాలి స్పందించాలి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి మరే బిల్డర్ కూడా ఇటువంటి పరిస్థితి రాకుండా అందరూ కలిసి ఈ సమస్యని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది రేవంత్ రెడ్డి గారు కూడా ఆత్మవిమర్శ చేసుకొని రియల్ ఎస్టేట్ అంటే నాకు బాగా తెలిసిన మాటల్లో చెప్పడం కాదు మీరు వచ్చి వేణుగోపాల్ రెడ్డి గారి కుటుంబాన్ని పరామర్శించండి ఆ ఫ్యామిలీ మెంబర్స్తో తో మాట్లాడండి వాళ్ళకి ఏం కష్టం జరిగిందో అర్థం చేసుకోండి ఇది మిగతా వారికి ఇలాంటి పరిస్థితి రాకుండా పరిస్థితిని చక్కబెట్టే ప్రయత్నం చేయండి చిన్న చిన్న బిల్డర్లు ఉంటారు బిల్డర్లు అంటే బడా బడా బిల్డర్లే కాదు దర్ ఆర్ స్మాల్ పీపుల్ వేణుగోపాల్ రెడ్డింటి వాళ్ళు చాలా చిన్న వాళ్ళు ఉంటారు అలాంటి వాళ్ళతో మీరు మాట్లాడండి బిల్డర్స్ అనగానే పెద్ద పెద్ద కోటేశ్వర్లను పట్టుకొని ఆ పది మందితో మాట్లాడితే అది బిల్డర్ల సమస్యలు కావు చాలా మంది కూడా రికార్డ్ డొక్కాడే వాళ్ళు స్వయం ఉపాధితో వాళ్ళ కాల మీద వాళ్ళు నిలబడుతూ చిన్న చిన్న అపార్ట్మెంట్ లో చిన్న చిన్న ఇండ్లు కడుతూ అమ్మే వాళ్ళు ఉంటారు ఇలా వాళ్ళ పరిస్థితి దయనీయంగా ఉంది ఆలోచించండి వాళ్ళ గురించి హెచ్ఎండి అనుమతులు ఎందుకు ఆలస్యమవుతున్నాయి జీహెచ్ఎంసీలో అనుమతులు ఎందుకు ఆలస్యమవుతున్నాయి అధికారుల వేధింపులు ఎందుకు పెరుగుతా ఉన్నాయి పర్మిషన్లకు లంచాల పేరు ఇట వేధింపులు ఎందుకు ఎక్కువైతా ఉన్నాయి యూసీలు రావాలంటే సంవత్సరాల తరబడి ఎందుకు వెయిట్ చేయాల్సి వస్తా ఉంది మరి ఎందుకు ఈ పరిస్థితుల్లో ఇలాంటి పరిస్థితి వచ్చిందో మీరే మున్సిపల్ మంత్రిగా ఉన్నారు మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పటికైనా చొరవ చూపండి అధికారం ఎవరికీ శాశ్వతం కాదు రాజకీయాలు అంతకంటే కాదు ప్రజలు ముఖ్యం ప్రజల ప్రాణాలు ముఖ్యం అందువల్ల బాగా ఆలోచించి మీరు సీరియస్గా ఈ అంశాన్ని రివ్యూ చేసి ఈ కుటుంబాన్ని ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఆదుకోవాలని ఇలాంటి పరిస్థితి ఇంకెవరికి హైదరాబాద్లో రాకుండా ఉండడానికి ఈ రియల్ ఎస్టేట్ రంగం మళ్ళీ పూర్వ వైభవాన్ని పొందే విధంగా ప్రభుత్వం చొరవ చూపాలని భేషజాలకు పోకుండా ఆత్మవిమర్శ చేసుకోండి గుండె మీద చేసుకుని ఆలోచించండి నిజంగా ఆయన భార్య వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళ తండ్రి గారు వాళ్ళ మామగారు వాళ్ళందరి మాటలు వింటే ఆయన గత మూడు నాలుగు నెలల నుంచి ఎంత క్షోభ అనుభవించాడు చాలా నిజాయితీ పరుడని చనిపోవడానికి కొద్ది గంటల ముందు ఆయనకున్న ఎల్ఐసి ఎల్ఐసిలో కట్టిన డబ్బు పద్దెనిమిది లక్షలు తెచ్చి ఎవరెవరికి అప్పులు కట్టాలనో ఆ ఎల్ఐసి రద్దు చేసుకొని లైఫ్ ఇన్సూరెన్స్ ఆ పద్దెనిమిది లక్షలు తెచ్చి కూడా అప్పుల వాళ్ళకి కడుతూ కడుతూ చనిపోయాడు అంటే ఆయన ఎంత నిజాయితీ పరుడు ఆలోచించండి చివరికి ఆ కుటుంబానికి ఎల్ఐసి కూడా లేదు బీమా కూడా లేదు ఆ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి కూడా లేదు అంటే ఆయన ఒక నిజాయితీ పరుడు ఆత్మగౌరవం కలిగిన వాడు కనుక ఇంకా పది మందిలో అవమానం పాలు కాకూడదు పది మందిలో నా గౌరవం పోతే తట్టుకోలేక చివరికి అప్పుల వాళ్లకు ఎల్ఐసి రద్దు చేసి అప్పులు కట్టి ఆత్మహత్య చేసుకున్నాడు ఆత్మహత్య పరిష్కారం కాదు నిజానికి ఐదు ఐదు సంవత్సరాల పాపం ఉంది ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోకూడదు ఆత్మహత్యలు పరిష్కారాన్ని ఇవ్వవు నీ నిజానికి నీ కుటుంబ సభ్యులను ఇంకా బాధ పెడతాయి ఎవరైనా ధైర్యంగా ఎదుర్కోవాలి దురదృష్టం ఏంటంటే ఈ ప్రభుత్వం పదమూడు నెలల్లో రా మారకపోతుందా మారకపోతుందా అని చూశాడు రోజు రోజుకు పరిస్థితి దిగజార్తా ఉంది ఇంకా భవిష్యత్తు ఆగంభ్య గోచరంగా కనబడి చివరికి తన ప్రాణాలు తీసుకున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ పక్షాన తప్పకుండా ఆ కుటుంబాన్ని కాపాడుకుంటాం ఆ కుటుంబానికి అండగా నిలబడి మా వంతుగా మా స్థానిక శాసనసభ్యులు పార్టీ తరఫున కూడా ఆ కుటుంబానికి సహాయాన్ని అందిస్తాం భవిష్యత్తులో ఆ కుటుంబాన్ని నిలబెట్టడానికి అన్ని రకాలుగా మేము ప్రయత్నం చేస్తాం బిల్డర్స్ అసోసియేషన్ కూడా ముందుకు వచ్చి అసోసియేషన్లు అనేటువంటివి మీ మీ హక్కుల సాధన కోసమే కాదు మీ సంఘంలో ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు నిలబడడం ఆ అసోసియేషన్కు ఒక అర్థం ఉంటుంది లేకపోతే ఎందుకు అసోసియేషన్ లేదా ఐదు రోజులు అయింది ఇంత బిల్డర్స్ అసోసియేషన్స్ ఉన్నాయి ఒక్క అసోసియేషన్ వచ్చి కూడా మరి ఎందుకు ఆ కుటుంబానికి ధైర్యం చెప్పలేకపోయిందని నేను అడుగుతా ఉన్నా ఆలోచించాలి కదా బడా మీరు పెద్ద పెద్ద షోలు పెట్టి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తూ ఉంటారు మరి ఇలాంటి ఒక మీ తోటి బిల్డరు ఆత్మహత్య చేసుకుంటే కనీసం ధైర్యాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా మీకున్నది బిల్డర్స్ అసోసియేషన్స్ కూడా ఆలోచించాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఇప్పటికీ స్పందించలేదు చీమ గుట్టినట్టు కూడా లేదు మీకు సేమ్ మీ పాలనలో మొదటిసారి ఈ రాష్ట్రంలో బిల్డర్ ఆత్మహత్య చేసుకున్నారు ఇప్పటిదాకా రైతుల గురించి విన్నాం చేనేత కార్మికుల గురించి విన్నాం ఆటో కార్మికుల గురించి విన్నాం బిల్డర్లు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి మొదటిసారి వింటున్నాం ఇది చాలా బాధకరం దురదృష్టకరం ఇప్పటికైనా స్పందించండి ఈ పరిస్థితి రాష్ట్రంలో ఇంకెవరికి రాకుండా ఉండడానికి పరిస్థితిని చక్కదిద్దాలని ఆత్మవిమర్శ చేసుకోవాలని ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం త్వరలో జరిగే శాసనసభ సమావేశాల్లో కూడా ఈ ప్రభుత్వానికి బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి స్థితి మీద బిల్డర్ల సమస్యల మీద శాసనసభలో కూడా చర్చ పెట్టి ప్రభుత్వం కళ్ళు తెరిపించే ప్రయత్నం కూడా చేస్తాం ఈ కుటుంబాన్ని తప్పకుండా మేము మా సహాయ శక్తులు ఆ కుటుంబానికి సహాయ సహకారాలు కూడా అందిస్తాం ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం మరే బిల్డర్ కూడా దయచేసి ఇలాంటి దానికి ఒడిగట్టకూడదని ధైర్యంగా ఎదుర్కొనండి నిజంగా ఏదైనా ఇబ్బంది ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోండి ప్రభుత్వం స్పందించకపోతే మీకు బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ఉంది మాది జనతా బజార్ అనే పేరు ఉంది బీఆర్ఎస్ పార్టీ ఆ బోక